జర్మన్స్ అంటేనే పంక్చువాలిటీ, పంక్చువాలిటీ అంటేనే జర్మన్స్. సో వాళ్ళు మనల్ని ఇన్వైట్ చేసినప్పుడు మనం కూడా టైంకి వెళ్ళిపోవాలి కదా. అందుకే మేమైతే ఫాస్ట్ ఫాస్ట్గా స్టార్ట్ అయిపోతున్నాం. ఎక్కడికని అనుకుంటున్నారా? లాస్ట్ వీడియోలో అయితే చెప్పాను కదండి ఈ రోజు రీఫార్మేషన్ డే అని చెప్పేసి. సో మా ఫ్రెండ్ అయితే వాళ్ళ ఇంట్లో రీఫార్మేషన్ ఫెస్ట్ అయితే హోస్ట్ చేస్తుంది అండ్ దానికే వెళ్తున్నాం అనమాట. సో ఈ రోజు రీఫార్మేషన్ డే కాకుండా హాలోవిన్ కూడా ఉందన్నమాట. సో ఇదే బెస్ట్ ఆప్షన్. పిల్లలందరూ అండ్ విత్ పేరెంట్స్తో కూడా వస్తూ ఉంటారు కదా. సో వాళ్ళకి బైబిల్ గురించి కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఇది ఒక మంచి మార్గం అని చెప్పి మా ఫ్రెండ్ అయితే ఎవ్రీ ఇయర్ ఇలా హోస్ట్ చేస్తుందంట. చక్కగా ఇంటికి వెళ్ళేటప్పటికి ఒక మంచి bonfire, cookies, snacks, hot juices అవన్నీ కూడా మంచిగా ఆర్గనైజ్ చేసింది. అలా వచ్చిన పిల్లలకి ఈరోజు ఏంటి స్పెషాలిటీ, రీఫార్మేషన్ డే అంటే ఏంటి, దాని గురించిన హిస్టరీ అంతా కూడా మా ఫ్రెండ్స్ వాళ్ళ కిడ్స్ అయితే వచ్చిన పిల్లలందరికీ ఎక్స్ప్లెయిన్ చేశారు. చాలా మంచిగా అనిపించింది. అండ్ that ఇక్కడ మేమైతే వెరైటీ ఆఫ్ మార్ష్ మెల్లోస్ ట్రై చేసాము. అండ్ ఇది హాట్ జ్యూస్ అంట, మా ఫ్రెండ్ అయితే చాలా బాగా చేసింది. అలా మంచిగా టైం అయితే స్పెండ్ చేసాం. మేమైతే ఇంటికి బయలుదేరిపోయాము. Thank you for watching. Please subscribe.